మరి నాయకులందరూ కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా భోజనాలు చేసి వెళ్ళాలని మనం చేస్తున్నాం. అలాగే వికలాంగుల పెన్షన్ కర్రీ చిన్ని, అలాగే మనకి కప్ప చిట్టిబాబు, సత్య భాస్కర్ రెడ్డి, గుడిమెట్ల వెంకట సత్యనారాయణ రెడ్డి గారు, అలాగే అల్లాడ మోహన్ గారికి మరి ఆరు వేల రూపాయలు వికలాంగుల పెన్షన్ సంబంధించి మరి గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా ఇవ్వటం జరుగుతుంది. తదుపరి.
మండల జనసేన అధ్యక్షుడు శ్రీనివాస్ గారు, మండల ప్రజాప్రతినిధి సభ్యులందరూ పిలిచాం, జడ్పీటీసీ గారు కూడా పిలిచాం. కానీ మేము అధికారం గత ప్రభుత్వంలో రెండు వేల రూపాయలు ఇచ్చాం. పెన్షన్, ఓల్డ్ ఏజ్ పెన్షన్ కానీ, విడో పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ ఇస్తే మేము వెయ్యి ఇచ్చామని చెప్పుకున్నారు మీరు. కనుమ వెయ్యి రూపాయలు ఐదు సంవత్సరాలు పట్టింది. రెండు వేల నుంచి రెండు వందల రెండు సంవత్సరాలకి రెండు వందల యాభై, రెండు సంవత్సరాల తర్వాత రెండు వందల యాభై, మూడు సంవత్సరాలు రెండు వందల యాభై, నాలుగో సంవత్సరం రెండు వందల యాభై, ఐదో సంవత్సరంలో ఇంకో రెండు వందల యాభై. అంటే మీకు ఐదు సంవత్సరాలు పట్టింది. ఈనాడు ఈ ప్రభుత్వం అధికారం వచ్చినట్లే నాలుగు వేల నుంచి ఐదు వేలు చేశాం, మూడు వేల నుంచి నాలుగు వేలు చేశాం. కానీ మేము ఇచ్చిన వాగ్దానం ఏప్రిల్ నెలలో, ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు కలిపి నాలుగు ప్లస్ మూడు ఏడు వేల రూపాయలు ఇస్తున్నాం. అందుకోండి అమ్మా వృద్ధులు, వితంతులు, అలాగే వికలాంగులకు సంబంధించిన మూడు వేల రూపాయల పెన్షన్ని ఆరు వేలు చేశామనే మాట చెప్తా ఉన్నాం. వారు కూడా లబ్ధిదారులు తీసుకోమని చెప్తా ఉన్నాం. ఈనాడు కొన్ని కార్యక్రమాల్లో బెడ్ అయిన వాళ్ళు కానీ తలసీమని నీరు పట్టేంత బాడీకి ఐదు వేల రూపాయలు ఉండే పెన్షన్ పదివేలు చేశాం. బెడ్ రిడెన్ టోటల్గా కొలాప్స్ అయి మంచం మీద పడుకున్న వాళ్ళకి ఐదు వేలు నుంచి పదిహేను వేలు చేశామనే మాట చెప్తా ఉన్నా ధైర్యంగా. ఈనాడు ఈ గ్రామంలో జూన్ నెల ఒకటో తారీఖు వరకు బట్వాడ ఇక్కడ ఈ గ్రామంలో ఎనభై తొమ్మిది లక్షలు జరిగాయి. ఈ రోజు ఈ గ్రామంలో జరుగుతున్న బట్వాడ అంటే డబ్బులు, పెన్షన్ మారలే. ఒక కోటి ఎనభై నాలుగు లక్షలు అంటే కోటి రూపాయలు పెంచాం. పాతది పెరగడమే కాకుండా బకాయి ఇచ్చిన మీదట ఒక కోటి ఎనభై నాలుగు లక్షలు ఈ రోజు ఈ గ్రామంలో పంపిణీ జరుగుతుంది. పంపిణీదారులు, లబ్ధిదారులు రెండు వేల ఏడు వందల నలభై ఒక్క మంది. ప్రధానంగా చూస్తే ఓల్డ్ ఏజ్ పెన్షన్ ఒక వెయ్యి ఐదు వందల మూడు, వితంతులు ఆరు వందల ఎనభై నాలుగు.
అంగవై అంటే డిజేబుల్డ్ మూడు వందల ఇలాగా వివిధ కార్యక్రమాలు ఉన్నప్పుడు కూడా వీరందరూ కూడా పంపిణీ కార్యక్రమం జరగబోతుంది. ఈ రాష్ట్రంలో పంపిణీ అరవై ఐదు లక్షల మందికి లబ్ధి చేకూరుస్తున్నారు. ఈ రోజు నుంచి నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో పంపిణీ ఈ రోజు జరగబోతుంది. ముఖ్యమంత్రి గారి ప్రారంభోత్సవంతో ఈరోజు ఈ గ్రామంలో కూడా కోటి యాభై నాలుగు లక్షలు జరగబోతోంది. ఇది తక్కువ మొత్తం కాదు. ఈ అందరూ కూడా లబ్ధిదారులు ఒకటే చెప్తా ఉన్నాం. చాలా మంది లబ్ధి చేకూరుతారు మూడు వేలు మూడు వేలు అన్నారు. మూడు వేలు ఎన్నాళ్ళకి ఇచ్చారు మీకు? రెండు వేల నుంచి మూడు వేలు ఇవ్వడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. నన్ను సంక్షేమ కార్యక్రమాలు పెద్దపీట వేసినప్పుడు కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడా కూడా ఆగవు ఆగవు అనే మాట చెప్తా ఉన్నా. ఈ గ్రామంలో ఏం చేశారు మీరు? ఆర్ఎంబి రోడ్లు డ్రైన్ తవ్వి మట్టమ్ముకున్నారా మీరు బాబు? వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఇలా ఈ పెనుగొండ పట్టణంలో మట్టి అమ్ముకున్నారు. ఆర్ఎంబి రోడ్డు రోడ్డు ఏంటంటే రోడ్లు తవ్వుకుని నీరు వెళ్తాలేదంట, నీరు వెళ్ళక డ్రైన్ తవ్వారంట, మట్టి అమ్ముకోవడానిక. మీరా? ఇదే రాజకీయం మీరు.
ఎదరగరా దిగుమతి పెద్దింట్లు గారు ఇదే ఇచ్చే సిర్ర పెద్దింట్లు వితంతు పింఛనండి.
అన్న చెక్ ఇచ్చి మీరు పక్క ఒకసారి పక్క ఉండండి
కింద పెట్టు. రామ్మ.
అన్న, చెక్ పక్క మేడం ఒకసారి
దిగుమతి మారమ్మ.
సార్.
దిగుమతి మారమ్మ గారు.
లోపల ఉన్న బయట ఉన్నారు.
మరి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. Thank you అండి, thank you very much అందరికీ కూడాను.
సహస్రశీర్ష పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స్వభూమి విశ్వతో వృత్వా అర్ధదశాంగులం పురుషే వేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వశైతానః యదన్యేనాతిరోహతి ఏతావానస్య మహిమా విశ్వభూతాని త్రిపాదాస్యామృతం దివి శతమానం భవతి శతోక్షేంద్ర విశ్వేంద్రే విష్టతే. గారికి.
పక్కకు తప్పుకోండి, కింద కింద తప్పుకోవా.
పితాని నాయకత్వం.